జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందరరామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు నూట నలభై తొమ్మిది నూట యాభై. ముద్దుగా ఈ గ్రంథంబును పెద్దల ముందర వచింప పిరిది వీయకుమి, దిద్దెదరు తప్పులున్నను వద్దనకను దిద్దనివు వరకీర్తినిధి. నేను గల మేను లేదని మేనున నీ ఉండి ఇట్లు మిడుకుట మేలా, మేనును విడిచను వినియదు మానుగ నీవనకయున్న మాయవె సుమ్మీ.
జై నిజగురుభ్యో నమః. జై నిజగురు అనుభవానందాయ నమః. భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారి విరచితమైన నూట నలభై తొమ్మిది నూట యాభైవ కందపద్యాలను ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. అచల పరిపూర్ణ ప్రబోధను కొనసాగిస్తూ ఉన్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. నాయనా శిష్య, ముద్దుగా ఈ గ్రంథమును పెద్దల ముందర వచింప పిరిది వేయకుమి, దిద్దెదరు తప్పులున్నను వద్దనకను దిద్ద నువ్వు వరకీర్తినిధి. శిష్య, గొప్పదైనటువంటి వరాన్ని పొందావు. ఏ వరాన్ని పొందావు? పదుగురు నిన్ను చూసి చాలా ఘనమైనటువంటి త్రోవలో చరిస్తున్నావు అనే కీర్తిని పొందావు. ఆ కీర్తిని నిధిలాగా ఉన్నది నీలో. కావుననే శిష్య, నీవు వరకీర్తి నిధివి. ఇక్కడ ఒక విషయం చెప్పదలుచుకున్నాను శిష్య. ఎలా అంటే, ముద్దుగా ఈ గ్రంథమును ఈ మద్గురుదేవుల దయతో నేను రచించి నీకు అందిస్తున్నటువంటి ఈ గ్రంథంబును ఎవరికి తెలియజేస్తున్నారు ఈ మాట? కృష్ణప్రభు దేశికేంద్రుల వారు తనకు తాను తెలియజేసి కొనొచ్చు తన శిష్య శ్రేష్ఠులైనటువంటి లక్ష్మణ దేశిక ప్రభువర్యులకు, శంకర దేశిక ప్రభువర్యులకు, జాలమాంబ గారు శేషమాంబకు వీరికి తెలియజేస్తున్నారు ఆ మహనీయులు. ఏమని? ముద్దుగా ఈ గ్రంథంబును, ఈ గ్రంథాన్ని ముద్దుగా పెద్దల ముందర వచింప. ఎలా వచిస్తావు వారి దగ్గర? ఏదో నీకు ఈ గ్రంథము దొరికినదే కదా అని పెద్దలను హద్దు మీరి ప్రవర్తించకు శిష్య, అలా వాగకు. పెద్దల ముందర దీన్ని వచించు. అలా వచించేందుకు, అలా నీవు వారి దగ్గర ఈ గ్రంథాన్ని చదివేందుకు పిరిది వేయకు, వెనుకాడకు, పిరికి వాడవు కాకు. వారు సరిచేయగలరు. ఎవరు? పెద్దలైనటువంటి వారైతే. అక్కడ నువ్వు వెనుకాడవలసినటువంటి అవసరమే లేదు. దిద్దెదరు తప్పులున్నారు. ఈ గ్రంథంలో ఏదైనా తప్పులున్నట్లయితే వారు దిద్దుతారు, చక్క చేస్తారు వారు. శ్రీరాముడు అహల్యను చక్క చేసినట్లుగా, అలానే శివుడు కళానిధిని చక్క చేసినట్లుగా చక్క చేస్తారు వారు. ఎక్కడైనా తప్పులు ఉన్నట్లయితే, దోషములు ఉన్నట్లయితే వద్దనకను దిద్ద నువ్వు. ఆ మీరు ఈ గ్రంథాన్ని ముట్టుకునేదానికి లేదు అనేటువంటి భావన రానీకు శిష్య, వాళ్ళని దిద్దనివ్వు. ఎందుకని అలా దిద్దినట్లయితేనే మనకు ఉన్నది ఉన్నట్లుగా తేటపడుతుంది. వారు ఎంతో మన మీద ఘనమైనటువంటి కరుణామృత దృష్టితో వారు దిద్దుతారు నాయన, పెద్దలైనటువంటి వారు. అంతేగాని ముద్దులైనటువంటి వారు లేకపోతే దేనికైనా బద్దులైనటువంటి వారైతే దిద్దరు వాళ్ళు, నీ మీదకు యుద్ధానికి వస్తారు వాళ్ళు అని చక్కగా తెలియజేశారు. నూట యాభైవ కందపద్యంలో నాయనా శిష్య, నేను గల మేను లేదని మేనున నీ ఉండి ఇట్లు మిడుకుట మేళ, మేనును విడిచను వినియదా, మేనును విడిచను వినియదు, మానుగ నీ వనకయున్న మాయవే సుమి. అలాగాన అనకపోయినట్టయితే నీవు నిజముగా మాయవే నాయనా. ఎలాంటి శిష్య, నేను గల మేను లేదని, నేనున్నాను, నేను శాశ్వతము, నేను బ్రహ్మను, నేనే గుర్తిరిగేటువంటి జ్ఞానాన్ని. కానీ ఈ మేను ఏదైతే ఉన్నదో, ఈ శరీరం ఏదైతే ఉన్నదో అది అనిత్యమైనటువంటిది, దానిలో ఉన్న నేను మాత్రమే, ఈ చైతన్యమే శాశ్వతమైనటువంటిది అనే మాట ఎలా అంటున్నావు నీవు? మేనున నీ ఉండి అంటున్నావు, ఉపాధిలో ఉండి అంటున్నావు. క్షేత్రములో ఉన్న నీవే నేను క్షేత్రజ్ఞుని, నేను శాశ్వతము అంటున్నావు. క్షేత్రము అశాశ్వతమైనది అంటున్నావు. ఇట్లు మిడుకుట మేళ ఈ విధంగా మిట్టిపడుతున్నావు నువ్వు. ఏమని? నేను శాశ్వతుడను అనేటువంటి భావంలో ఉన్నావు నీవు.
నేనే బ్రహ్మను, నేను అది అది అయి ఉన్నాను అనేటువంటి భావనలో ఉన్నావు శిష్య. అలా తుళ్ళిపడటం మంచిది కాదు నాయన. అది నిన్ను నీవే కీర్తించుకోవటం మంచిది కాదు. నేనే సర్వము అనుట మంచిది కాదు, అది అసత్యమైన మాట, దానికి ఒప్పబడను. ఎందుకని? ఉన్నదానిని ఉండ చూసినటువంటి మద్గురుదేవుని బోధను ఆశాంతము గ్రహించినటువంటి వాడను నేను. లేకనే నీ కొరకు బోధ చెప్పవలసి వచ్చినది, ఈ మాట అనవలసి వచ్చినది శిష్య. అది మంచి పద్ధతి కాదు నాయన. అయితే నీ మాట నేను వింటాను. ఎప్పుడు వింటాను? మేనును విడిచను వినియదు. నీవు మేనుని శరీరాన్ని వదిలేసి నేను గొప్ప అను శిష్య, నేను శాశ్వతము అను, అప్పుడు వింటాను. మేనుని విడిస్తే అనేదానికి నువ్వెక్కడున్నావు? నువ్వు మేను నీవు కలిసి ఉంటేనే నీ యొక్క ఆటలు నాయన. దాన్ని విడిస్తే నువ్వు లేవు, నిన్ను విడిస్తే అది లేదు శిష్య. మేనును విడిచను వినియదు మానుగా నీ వనకై ఉన్నా. నీవు ఆ విధంగా అనలేదనుకో, నీవెవరు అయి ఉండాలి? మాయా, మాయవే సుమ్మి. అవగాహన వచ్చింది వచ్చింది కదా శిష్య. నీవు అనలేదు పో, అక్కడ నువ్వేమై ఉంటావు? మాయవే అయి ఉంటావు. కావున ఈ మేను రెండు వేరు కాదు అని దృఢం చేస్తున్నారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు. జై గురుదేవా.